ప్రియమైన మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ, మన సంస్కృతి సంప్రదాయాలను మనమే రక్షించుకోవాలి. ఎవరైనా కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీతో పాటు ఎవరైనా ప్రతి కులం వాళ్ళకి నమస్కరిస్తున్నాను. దయచేసి మీ కులాల్లో కానీ ఉప కులాల్లో కానీ మీ తాతలు ముత్తాతలు ఏ విధంగా అనుసరించారు, వాళ్ళు నడిచిన నేల మీద మనం కూడా వాళ్ళ అడుగు జాడలో నడుస్తూ ఆ పద్ధతులను పాటిస్తూ రాబో తరానికి కూడా మన పూర్వీకుల ఆనవాళ్లను మనము చేర్చాలని తెలియజేస్తూ, ప్రియమిత్రమా, మన సంస్కృతి ఎంత గొప్పదంటే విదేశాలలో కొన్ని ఊళ్ళకు ఊళ్ళే హిందువుల ఊళ్ళుగా మారటం మరియు శ్రీకృష్ణునికి సంబంధించిన దేవాలయాలు నిర్మించుకోవడం జరిగింది. ఆ అట్టి యథార్థాన్ని మీకు తెలియజేయాలనే ఆ వీడియో దీని వెంట నేను క్రోడీకరిస్తున్నాను. దయచేసి ఈ వీడియోను కూడా 10 మందికి చేరే విధంగా మీరు చేస్తారని ఆశిస్తున్న మీ POWER KOTESWARA RAO.
భారతదేశంలో కాదు, ఆస్ట్రేలియాలో రెండు హిందూ సనాతన గ్రామాలు రూపుదిద్దుకున్నాయి. శ్రీకృష్ణ భగవానుని ఆరాధనలో, గోవుల పోషణలో, గ్రామీణ వాతావరణంలో కృష్ణ భక్తి తత్వం పరిమళాలు వెదజల్లుతోంది. New Govardhana village, new Gokul village అనే రెండు హిందూ గ్రామాలు ఆస్ట్రేలియా నేల మీద కృష్ణ నామాన్ని భక్తితో జపిస్తున్నాయి. భారతదేశం వెలుపల చాలా హిందూ దేవాలయాలున్నాయి. అయితే ఇలా భారతీయ రీతిలో రెండు అచ్చమైన హిందూ సాంప్రదాయ గ్రామాలు నిర్మించబడ్డం, అది కూడా విదేశీయులే ఏర్పాటు చేసుకోవడం గమనించాల్సిన విషయం. ఇప్పుడు న్యూ గోవర్ధన గ్రామం చూద్దాం పదండి. ఆ పల్లె వాతావరణం గమనించండి. ఆవుల్ని తోలుకుపోతున్నారు. గోధూళి లేస్తే బాగానే ఉండును, కానీ అక్కడంతా పరిశుభ్రంగా ఉంటాయి కనుక రహదారుల మీద దుమ్ము లేదు. గోధూళి లేకపోయినా గోవులున్నాయి, గోపాలురు ఉన్నారు, గోపెమ్మలు ఆడుతున్నారు, అడ్డపంచెలు కట్టారు, ఉత్తరీయం ధరించారు, తలపాగా చుట్టారు, మేళం తాళం మ్రోగుతున్నాయి. కృష్ణనామాన్ని జపిస్తూ గ్రామ సంచారం చేస్తున్నారు. వచ్చిన వాళ్లు తాళానికి తగినట్టు పాదం కదుపుతున్నారు. ఎడ్లబండిపై కృష్ణుని మూర్తిని తీసుకువెళ్తున్నారు. దానికి గొడుగు పట్టారు. ఆ పక్కనే చామరము విసురుతున్నారు. మహిళలు భారతీయ సాంప్రదాయ వస్త్రధారణలో ఉన్నారు. ఆ మొత్తం వాతావరణం చూస్తుంటే ముచ్చటగా ఉంది. పశువుల కొమ్ములకు పువ్వులు చుట్టారు, మెడలో మువ్వలు కట్టారు. ఇప్పుడు న్యూ గోకుల గ్రామాన్ని చూసొద్దాం రండి. ఇక్కడ భక్తులు రాత్రంతా జగన్నాథుని భజనలో జాగరణ చేస్తూ ఉంటారు. బాలకృష్ణులు ఉన్నారు, గమనించండి. చిలిపి కృష్ణుడిగా ఉన్న ఆ చిన్నవాడు కృష్ణుడి మాస్క్ పెట్టుకున్నాడు, చూసారా? పిల్లల కేరింతల్లో సహజంగానే భగవంతుడుంటాడు. ఆ చిన్నారులు తమ ప్రాంతానికి ఎంతో దూరంగా ఉన్న దేశానికి చెందిన భారతీయ చింతనలో జీవిస్తుండడం కించిత్ ఆశ్చర్యంతో కూడిన గర్వంతో కూడిన భావాన్ని కలిగిస్తుంది. మనం పరిశీలించడంలో అలసత్వం చూపిస్తున్నామేమో కానీ, లేదా సనాతనం అనగానే అదేదో గొడవ పెట్టుకునే మాటగా భ్రమపడుతూ ఎందుకొచ్చిన గొడవలే గమ్మునుందామని మాట్లాడక ఉన్నామేమో కానీ, సనాతనం అంటే స్థిరమైంది, ఏ నాటికి నిలిచి ఉండేది అయిన జీవన విధానమని, అదే ధర్మమని ప్రకటించుకోవడానికి బెరుకుపడాల్సిన పని లేదు. ఆ స్వచ్ఛత ఇదిగో ఆస్ట్రేలియాలో కనిపిస్తోంది. ఈ రెండు పల్లెల్లో వికసిస్తోంది. ఆస్ట్రేలియా, ఐరోపా, అమెరికాలోని కొన్ని ప్రాంతాల్లో ఇలాంటి సనాతన హిందూ భారతీయ గ్రామాలు ఏర్పడుతున్నట్లు తెలుస్తోంది. ఆస్ట్రేలియాలోని ఈ న్యూ గోవర్ధనం, న్యూ గోకులం గ్రామాల కార్యక్రమాలు చూస్తే మనసు ఆనంద డోలికలు ఊగుతుందని మీరే చెప్తారు. ఈ రెండు గ్రామాల మధ్య దూరం 700 కిలోమీటర్లు. ప్రపంచంలో పలుచోట్ల ఇలాంటి గ్రామాలు మరిన్ని తయారవుతున్నాయి. అన్నీ కూడా కృష్ణా విలేజెస్ ప్రాజెక్టులో భాగంగా రూపొందుతున్నాయి. జగన్నాథుని భక్తి తత్వాన్ని ప్రసారం చేస్తూ సనాతన భారతీయ ధర్మాన్ని ప్రపంచానికి పరిచయం చేయడం ఈ ప్రాజెక్టు వెనుక ఉన్న ఉద్దేశం. హంగేరీలో ఉన్న హిందూ గ్రామాల్లోని హంగేరియన్ హిందువులు చీరలు ధరిస్తారు, ధోతి కుర్తా ధరిస్తారు, ఆవులను పోషిస్తారు. ఆ గ్రామాల్లో ప్రజలు సనాతన భారతీయ ధర్మాన్ని అనుసరిస్తారు. ఆస్ట్రేలియాలోని ఈ రెండు గ్రామాల్లో కూడా సనాతన ధర్మం అవలంబింపబడుతోంది. పర్వత ప్రాంతాల నడుమ పచ్చని పర్వతాల మధ్య 1000 ఎకరాల్లో విస్తరించిన గోవర్ధన గ్రామం చూస్తే మీరు నమ్మలేని అనుభూతిని పొందుతారు. ఆస్ట్రేలియాలోని న్యూ సౌత్ వేల్స్ ప్రాంతంలోని ట్వీట్ వ్యాలీలో గోవర్ధన గ్రామం ఏర్పడింది. జగన్నాథునితో కలిసి గోవులతో సహా గ్రామ ప్రచారం, శంఖనాదం, మృదంగ వాదనం, తాళలయలు, హరేకృష్ణ నామజపం, ఆ వెనుకనే సన్నాయి మేళం వింటుంటే ఆహ్లాదంగా అనిపిస్తుంది. హార్మోనియం, కంజీరా వాద్యాలు మొత్తం దృశ్యానికి తగిన శృతిని సమకూరుస్తున్నాయి. ఇది అక్కడ ప్రతిరోజు జరిగే ఒక కార్యక్రమం. శ్రీకృష్ణుని కీర్తిస్తూ పాటలు పాడడం మాత్రమే కాదు, ప్రతి ఏడాది జగన్నాథ రథయాత్రను నిర్వహిస్తారు. సనాతన హిందూ పండుగలన్నిటినీ వేడుకగా చేసుకుంటారు. గోవర్ధన గ్రామం ఉన్న చోట వ్యవసాయం చేసేవారు ఎక్కువగా ఉన్నారు. సహజంగానే రైతులు, గ్రామీణులు అయిన స్థానికులకు ఈ గోవర్ధన గ్రామం ఒక దర్శనీయ స్థలంగా మారింది. అది మెల్లగా ఆస్ట్రేలియాలోని వివిధ ప్రాంతాల్లో ఉన్న ఆస్ట్రేలియా వాసులకు సనాతన ధర్మం రీతుల్ని పరిచయం చేసింది. అందులోని ప్రకృతి తత్వాన్ని బోధించింది. ఇక్కడున్న భక్తి వేదాంత గురుకులంలో విద్యార్థులకు ప్రాచీన గురుకుల రీతిలోనే వేదకాలపు పద్ధతిలో పాఠాలు చెప్తున్నారు. సంస్కృత భాష నేర్పుతున్నారు. భగవద్గీతను వల్లివేయిస్తున్నారు. దైవం పట్ల సమర్పణ భావాన్ని అలవాటు చేస్తున్నారు. సేంద్రియ వ్యవసాయం, గోమాతను పాలించడం, ఆవు పాలతో తయారు చేయగలిగిన పదార్థాలు తయారీ నేర్పించడం, గోమయంతో ఎరువులు తయారు చేసి పంట పొలాలకు ఉపయోగించడంలో శిక్షణ నిర్వహించడం జరుగుతోంది. గోవర్ధన గ్రామంలోని కళాశాలల్లో ఏడాదంతా సనాతన భారతీయ నాగరికత, సంస్కృతి, సాంప్రదాయాల గురించిన వివిధ కార్యక్రమాలను రూపొందించి ప్రదర్శిస్తూ ఉంటారు. జ్యోతిష్యం, ఆయుర్వేదంలలో తప్పనిసరిగా శిక్షణ ఉంటుంది. ఇంతకీ ఆస్ట్రేలియాలో న్యూ గోవర్ధన గ్రామం రూపుదిద్దుకోవడానికి కారకులెవరో తెలుసుకోవాలి కదా. 1977లో ఇస్కాన్ భక్తుడైన సభాపతి దాస్ ఈ గ్రామాన్ని రూపొందించారు. అప్పట్లో 80,000 అమెరికా డాలర్లతో 850 ఎకరాల స్థలాన్ని కొనుగోలు చేశారాయన.
ఇప్పుడు అది 1000 ఎకరాలకు విస్తరించింది. గోవర్ధన గ్రామానికి 700 కిలోమీటర్ల దూరంలో హటర్ వ్యాలీలో 500 ఎకరాల్లో రూపుదిద్దుకున్నది న్యూ గోకులం విలేజ్. 1988లో ఇస్కాన్ భక్తులు కలిసి నిర్మించుకున్న గ్రామం ఇది. ఈ గ్రామంలో గోవుల సంరక్షణకు అత్యధిక ప్రాధాన్యతనిస్తారు. ఆవులు, ఎద్దులకు ప్రత్యేక పశుశాలలున్నాయి. సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేస్తారు. ఇది గ్రామ ఆర్థిక స్వావలంబనకు మూల సూత్రం. పశువుల ఉత్పత్తుల కోసం వాటిని హింసించరు, బాధ పెట్టరు, ప్రేమతోనే సాకుతారు, ప్రేమతోనే పాలు పితుకుతారు. కృత్రిమ పద్ధతులు అన్నవి లేవు. సహజ శైలిలోనే పశుపాలన సాగిస్తున్నారిక్కడ. ఆస్ట్రేలియాలో భారతీయ సనాతన హిందూ గ్రామాలు ఈ రెండే కాదు, మరొకటి ఉంది. దాన్ని బృందావన వ్యాలీ అని గాని, the sacred India gallery అని గాని పిలుస్తారు. 13 ఏళ్ల కృషితో జగత్తారిణి దేవిదాసి అనే కృష్ణ భక్తురాలు బృందావనం పేరిట ఈ గ్రామాన్ని నిర్మించారు. కృష్ణా విలేజెస్ ప్రాజెక్ట్ ద్వారా ఇస్కాన్ సహకారంతో రూపుదిద్దుకున్న సనాతన హిందూ గ్రామాలివి. జగన్నాథుని లీలా విశేషాల కీర్తనలతో, కృష్ణ భక్తి తత్వ బోధనలతో రూపొందిన జనహితం, పర్యావరణ హితం, ప్రపంచహితం కోరుకుంటూ నిర్వహించబడుతున్న స్వచ్ఛమైన గ్రామాలివి. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళంలో కూర్మ గ్రామం కూడా ఇలాగే అచ్చమైన సనాతన భారతీయ శైలిలో రూపుదిద్దుకుంటూ ఉంది. వినే ఉంటారు కదా మీరు. అటువంటివే ఈ అంతర్జాతీయ భారతీయ సనాతన హిందూ గ్రామాలు. నిర్మలమైన సంస్కృతి సాంప్రదాయాలకు నెలవులు. వివరాలు ఆసక్తికరంగా ఉన్నాయి కదూ. మీకు తెలిసిన విశేషాలను మాతో
పంచుకోండి. మిత్రులారా, ఈ వీడియో చూశారు కదా, దీని మీద మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేస్తారని, రాబో రోజులలో మీరు కూడా మన సంస్కృతి సంప్రదాయాలు మరియు మన పూర్వీకుల ఆనవాళ్లను రాబో తరానికి అందించడానికి మీరు సిద్ధంగా ఉన్నారని సమాజానికి మీ కామెంట్ల ద్వారా తెలియజేయాలని, మరియు రాబో తరానికి మన యొక్క ఆనవాళ్లను ఉండే విధంగా పరిరక్షించుకోవాల్సిన ఆవశ్యకత ఉందని తెలియజేయాలని, మీరు కూడా అందుకు అడుగు వేస్తారని ఆశిస్తున్న మీ POWER KOTESWARA RAO. Survey జన సుఖినో భవంతు. అందరికీ నమస్కారం.